పేరా అండి? కనకదుర్గ అండి.
పేరు కాదయ్యా, మీ ఆవిడ ఎప్పుడు మిస్ అయ్యింది? మిస్ అయినప్పుడు ఏ రంగు చీర కట్టుకుంది?
నా పెళ్ళా అండి? పెళ్ళి పాతికేళ్ళు అయిందండి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ తెల్లవారుజాము నాలుగు గంటలకు అయిందండి. మకర లగ్నం అండి.
ఇదేంటి నేనోటి అడుగుతుంటే ఈడోటి చెప్తున్నాడు. ఒరేయ్ ఇల్రా, మనకేమైనా కొద్దిగా చెవుడుందేంటి?
లంచం అండి. అసలే నా పెళ్ళం మిస్ అయి నేను ఏడుస్తుంటే మీకు లంచం ఇవ్వాలండి.
ఓరి నాయుడు, ఈడిది మామూలు చెవుడు కాదు. ఒరేయ్, నీ పెళ్ళం ఎలా మిస్ అయింది? ఎప్పుడు మిస్ అయింది? అసలు ఎందుకు మిస్ అయింది?
కొట్టడం అండి. నేనెందుకు కొడతానండి బాబు, దాన్ని పువ్వుల్లో పెట్టి చూసుకునేవండి.
అయ్య బాబోయ్. ఒరేయ్, కనీసం అడ్రస్ అయినా చెప్పరా, చుట్టుపక్కల వాళ్ళని అడిగిన వివరాలు తెలుసుకుంటాను.
ఏమండవి నోటికొచ్చినట్టు మాట్లాడకండి. మాదేం మామూలు ఫ్యామిలీ కాదు. పప్పు సుబ్బారావు గారు అల్లుండండి నేను. ఆయన ముగ్గురు కూతుళ్ళండి. పెద్ద కూతురు ఇంజనీర్కి ఇచ్చారండి, రెండో కూతురు డాక్టర్కి ఇచ్చారండి, మూడో దాన్ని నాకు ఇచ్చారండి. చిన్న సత్క కుటుంబం కాదండి. కాకపోతే మా ఆవిడ మిస్ అయిపోయింది అంతేనండి.